అందరికీ TeluguRepo ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక మామూలు వార్త గురించి కాదు, ఆంధ్రప్రదేశ్, ఆ మాటకొస్తే మొత్తం భారతదేశ భవిష్యత్తునే మార్చేయబోయే ఒక పెద్ద కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇదొక కల, ఒక భారీ ముందడుగు గురించిన కథ. ఈ కథ మొదలయ్యేదే ఒక పెద్ద కలతో. అదేంటంటే పెట్రోల్, డీజిల్ మీద ఆధారపడటాన్ని తగ్గించేసి మనందరి నెత్తిమీద ప్రకాశిస్తున్న సూర్యుడి శక్తితో మన దేశాన్ని వెలిగించాలనే ఒక గొప్ప కల అన్నమాట.
మన భారతదేశము ఒక మామూలు టార్గెట్ కాదు, ఒక మెగా టార్గెట్ పెట్టుకుంది. ఏంటంటే 2030 కల్లా అక్షరాల 500 గిగావాట్ల పునరుత్పాదక శక్తిని ఉత్పత్తి చేయాలి.
మరి 500 గిగావాట్లంటే ఎంత పెద్దదో తెలుసా? మన దేశంలో కొన్ని కోట్ల ఇళ్లకు నాన్ స్టాప్గా కరెంటిచ్చేయొచ్చు. అయితే ఇక్కడ విషయం కేవలం క్లీన్ ఎనర్జీ మాత్రమే కాదు, దాని వెనక ఇంకో పెద్ద కథుంది. అదే ఆత్మనిర్భరత. అంటే మన కాళ్ల మీద మనం నిలబడ్డాం. ఎందుకంటే ఇప్పుడు మనం వాడే సోలార్ ప్యానెళ్లలో చాలా ముఖ్యమైన భాగాలు చైనా నుండొస్తున్నాయి. ఆ పరిస్థితిని మార్చి మనకు కావలసినవి మనమే తయారు చేసుకోవాలి. కానీ ఇంత పెద్ద కలను నిజం చెయ్యాలంటే ఎవరో ఒకరు ఒక సాహసం చెయ్యాలి కదా. ఒక జైంట్ స్టెప్ తీసుకోవాలి, ఒక హీరో ముందుకు రావాలి. అండ్ ఆ హీరో వచ్చేసింది. ఆ హీరో ఎవరో కాదు, మనందరికీ తెలిసిన ఎంతో నమ్మకమైన టాటా పవర్. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ కోసం ఒక సంచలన ప్రకటనతో మన ముందుకు వచ్చారు. ఓకే, ఇంతకీ ఆ ప్రకటన ఏంటి, ఆ సంచలనమేంటి? ఇప్పుడు వివరంగా చూద్దాం. టాటా పవర్ మన రాష్ట్రంలో ఒక మెగా ఇన్వెస్ట్మెంట్ చేయబోతోంది. ఆ పెట్టుబడి ఎంతో తెలుసా? అక్షరాల 6,675 కోట్లు. ఊహించండి ఎంత పెద్ద మొత్తమో. ఈ డబ్బుతో మన రాష్ట్రంలో ఎన్నో పనులు చేయొచ్చు. మరి ఇంత భారీ మొత్తంతో వాళ్ళు ఏం కట్టబోతున్నారో? ఇది కేవలం ఒక ఫ్యాక్టరీ కాదు, భారతదేశ సోలార్ భవిష్యత్తునే మార్చేయగల ఒక భారీ నిర్మాణం. ఈ ఫ్యాక్టరీ మన ఆంధ్రప్రదేశ్‌లోని నెల్లూరులో రాబోతోంది. ఇది భారతదేశంలోనే ఈ రకమైన అతి పెద్ద ఫ్యాక్టరీ అవబోతోంది. ఇంతకీ ఇక్కడ ఏం తయారు చేస్తారు? అదే అసలు విషయం. ఈ ఫ్యాక్టరీలో రెండే రెండు వస్తువులు తయారు చేస్తారు. వాటి పేర్లు ఇంగాట్స్ మరియు వేఫర్స్. వినడానికి కొత్తగా ఉన్నా ఒక సోలార్ ప్యానెల్కు ఇవి గుండె కాయలాంటివి అన్నమాట. వీటి మీదే మొత్తం ఆధారపడి ఉంటుంది. సరే, ఈ ఇంగాట్స్, వేఫర్స్ అంటే ఏంటో సింపుల్గా చెప్తాను. వీటి తయారీ ప్రక్రియ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక హైటెక్ కేక్ బేక్ చేయడం లాంటిది. ఎలాగంటే, ముందుగా స్వచ్ఛమైన సిలికాన్ అనే పిండి తీసుకుంటారు. దాన్ని బాగా కరిగించి ఒక పెద్ద రొట్టెలాగా తయారు చేస్తారు. దాన్నే ఇంగాట్ అంటారు. ఆ తర్వాత ఆ రొట్టెను పేపర్ కన్నా పల్చగా సన్నటి స్లైసెస్ లాగా కట్ చేస్తారు. ఆ స్లైసెస్నే వేఫర్స్ అని పిలుస్తారు.
ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఇంత ముఖ్యమైన వేఫర్స్ను మన దేశంలోనే తయారు చేయడం మొదలుపెడితే ఇక మనం వేరే దేశాల వైపు చూడాల్సిన అవసరముండదు. ఇది కదా అసలైన ఆత్మనిర్భరత అంటే. ఓకే, అంతా బాగుంది. ఈ ఫ్యాక్టరీ దేశానికి మంచిది. మరి మన ఆంధ్రప్రదేశ్కు, మన ప్రజలకు దీనివల్ల లాభం ఏంటి? మొదటి సమాధానం ఉద్యోగాలు. ఈ ఫ్యాక్టరీ వల్ల నేరుగా 1000కి పైగా మంచి ఉద్యోగాలు వస్తాయి. అది మాత్రమే కాదు, ఒక పెద్ద ఫ్యాక్టరీ వస్తే దాని చుట్టూ బోలెడన్ని చిన్న చిన్న పరిశ్రమలు, వ్యాపారాలు పుట్టుకొస్తాయి. దానివల్ల వేలాది మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. అంటే మనవాళ్లకి, మన యువతకి ఇది ఒక పెద్ద వరం. ఇంత పెద్ద కంపెనీ మన రాష్ట్రానికి రావడం ఒక పెద్ద విజయమని నాయకులు అంటున్నారు. అప్పటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఏమన్నారంటే, ఇది మన రాష్ట్ర పాలన మీద, ఇక్కడి వాతావరణం మీద పెట్టుబడిదారులకున్న నమ్మకానికి ఒక నిదర్శనం అన్నారు. అంటే పెద్ద పెద్ద కంపెనీలు ఏపీలో పెట్టుబడి పెట్టడానికి ధైర్యంగా ముందుకొస్తున్నాయన్నమాట. సో లాభాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నెల్లూరు ఒక పెద్ద సోలార్ హబ్గా మారబోతుంది. స్థానిక ఆర్థిక వ్యవస్థకు మంచి బూస్ట్ వస్తుంది. ఇంకో సూపర్ విషయం ఏంటంటే, ఈ ఫ్యాక్టరీకి కావాల్సిన కరెంటును కూడా వాళ్లే సొంతంగా గ్రీన్ పవర్ ప్లాంట్ పెట్టుకుని తయారు చేసుకుంటారు. పర్యావరణానికి కూడా మేలు. సరే, ఇక ఈ ప్రాజెక్ట్ భారతదేశం మొత్తానికి ఎలాంటి కొత్త శకాన్ని తీసుకురాబోతుందో చూద్దాం.
ఈ ఒక్క ప్రాజెక్ట్ మన దేశ ఇంధన స్వాతంత్ర్యం వైపు మనం వేస్తున్న ఒక అతిపెద్ద అడుగు. సోలార్ పరికరాల కోసం ఇతర దేశాలపై ఆధారపడటాన్ని ఇది భారీగా తగ్గించేస్తుంది.
దేశంలోనే అతిపెద్ద ఇంగాట్ వేఫర్ ఫ్యాక్టరీగా ఇది మనకంటూ ఒక సొంత సోలార్ సప్లై చైన్కు పునాది వేస్తుంది. అంటే ముడిసరుకు దగ్గర్నుంచి ఫైనల్ ప్రోడక్ట్ వరకు అన్నీ మన దేశంలోనే తయారవుతాయన్నమాట.
చూడండి, ఈ ఒక్క ప్లాంట్ మన గేమ్ ప్లాన్నే మార్చేస్తుంది. ఇన్నాళ్లు మనం సోలార్ భాగాలను దిగుమతి చేసుకున్నాం. కానీ ఈ ప్లాంట్ వచ్చాక మన అవసరాలు తీర్చుకోవడమే కాదు, ఇతర దేశాలకు సోలార్ టెక్నాలజీని ఎగుమతి చేసే స్థాయికి ఎదుగుతాం. సింపుల్గా చెప్పాలంటే, చేతులు చాచే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి వెళ్తాం. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న వైపు నడిపిస్తుంది.
ఈ విశ్లేషణను ఇంత ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. మరి Tata Power వేసిన ఈ అడుగు సౌరశక్తిలో మన దేశాన్ని ఒక గ్లోబల్ పవర్గా మారుస్తుందంటారా? దీని గురించి ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశ్లేషణల కోసం మన TeluguRepo ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.